శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్రపాద దేవాలయాలు నూట ఎనిమిది కూడా మరి మన ఛానల్లో అయితే పెట్టడం జరుగుతోంది. అందరూ కూడా తప్పకుండా ఒక సామాన్య మానవాళి కూడా దర్శనం చేసుకుని వీటి కోసం భక్తి శ్రద్ధలతో తెలుసుకోవాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో మేమైతే ఈ వీడియోలన్నీ కూడా చేయడం జరిగిందండి. మరి ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేనిది మన భీమఖండంలో ఉన్నది ఏమిటి అంటే నక్షత్ర పాద దేవాలయాలు. అంటే నక్షత్ర దేవాలయాలు ఎక్కడైనా ఉన్నాయి కానీ నక్షత్ర పాదలింగాలు అయితే భీమఖండంలో తప్ప ప్రపంచంలో మరి ఎక్కడా కూడా లేవు నాకు తెలుసుండి. అంత అద్భుతమైనటువంటి క్షేత్రాలు భీమఖండానికి మాత్రమే సాధ్యపడ్డాయి. అదంతా కూడా మరి మనం చేసుకున్నటువంటి పుణ్యం. ఎందువల్ల అంటే కొన్ని అటువంటి లింగాలను మనం భక్తి శ్రద్ధలతో చూసినట్లయితే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి గొప్ప లింగాలన్నీ కూడా మనం అందరికీ చూపించాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో మన భీమ భీమేశ్వర ఛానల్లో అయితే అన్నీ పెట్టడం జరుగుతోందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అశ్విని నక్షత్రం నాలుగవ పాదం. ఈ యొక్క అశ్విని నక్షత్రం అంటే దేవత ఎవరు అంటే అశ్విని దేవతే. ఈ యొక్క నక్షత్రానికి కూడా దేవత అశ్విని. అలాగే మరి ఇది ఏ రాశిలోకి వస్తుంది అంటే మేషరాశి. మొట్టమొదటి రాశి మనకి మేషరాశి. ఆ యొక్క మేషరాశిలోకే వస్తుందన్నమాట. ఈ మేషరాశికి అధిపతి ఎవరు అంటే కుజుడు. అలాగే ఈ యొక్క కుజుడు ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారి పేరు పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారు. ఈ యొక్క మల్లేశ్వర స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకుంటారో అలాగే అర్చన చేసుకుంటారో వారందరికీ కూడా సుమంగళి యోగం కలుగుతుంది. పార్వతీ అమ్మవారికి కనుక ఒక్కసారి కుంకుమార్చన చేసినట్లయితే. మరి మల్లేశ్వర స్వామి వారికి అశ్విని నక్షత్రం కాబట్టి ఇక్కడ ఎవరైతే అభిషేకం చేసుకుంటారో అలాగే అర్చన చేసుకుంటారో ప్రదక్షిణం చేసుకుంటారో అలాగే దర్శనం చేసుకుంటారో దర్శనం చేసినంత మాత్రానే సమస్తమైనటువంటి రుణ బాధలు అంటే అప్పుల బాధలు ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ ఒక్కసారి దర్శనం చేసుకున్నట్లయితే అటువంటి రుణ సమస్యలన్నీ కూడా విముక్తవుతాయండి. ఎందువల్ల అంటే ఇక్కడికి అనేకమైనటువంటి మహర్షులు వచ్చారు. అంతేకాకుండా మరి చాలామంది ఇక్కడ అభిషేకం చేసుకుని పాశుపత విధానంతో కానీ లేదా ఏకాదశ రుద్రం కానీ మామూలుగా కానీ అభిషేకం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది రుణము రుణ విముక్తినైతే పొందడం జరిగింది.
మరి అటువంటి గొప్ప లింగం అండి. చూడండి, ఆ లింగం కూడా మనకి మరి ఎక్కడా లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. మరొక్కసారి స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే వీలుంటే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. లేకపోయినట్లయితే మన ఛానల్లో చూసి మరి చక్కగా దర్శనం అయితే చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియో పంపించండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా మనకు ఎప్పుడైనా వీలైతే కనుక స్వామివారిని దర్శనం చేసుకుని ఈ యొక్క అశ్విని నక్షత్ర జాత జాతకంలో ఉండేటువంటి సమస్యలు, దోషాలు కూడా తొలగిపోయేటువంటి విధానం ఏదైనా ఉందంటే ఒక్క దర్శనం చేతను మాత్రమే ఇవన్నీ కూడా తొలగిపోతాయి. హరి ఓం తత్సత్.